హాయ్ అందరికీ. అందరూ Karthika masam పూజలు బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. వీడియోస్ అయితే తీశాను కానీ పోస్ట్ చేయడమే లేట్ అయిపోయిందండి. నేనైతే 365 ఒత్తులు కూడా ఇంట్లోనే వెలిగించేసుకున్నానండి. అలాగే మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపాలు కూడా పెట్టుకునేదాన్ని. ఇంకా padyami dipalu విషయానికి వస్తే ఇంట్లోనే ఒక ఇత్తడి పళ్ళెంలో నీళ్లు వేసుకుని అందులోనే దీపాలు వదులుకున్నానండి. అదే మా హోమ్ టౌన్ కాకినాడలో అయితే మాకు శివాలయం పక్కనే గోదావరి నది ఉండేదండి. అందులోనే padyami dipalu పెట్టుకునేవాళ్ళం. కానీ బెంగళూరులో అలా కుదరదు కదా మరి. మనం చేసే పూజ భగవంతుడు మెచ్చుకుంటే చాలండి. దానికి ఉదాహరణే Karthika మాసంలో చెప్పే పోలమ్మ కథ. పోలి వాళ్ళ అత్తగారు డబ్బులేని కోళ్ళని చెప్పి ఎంత చిన్న చూపు చూసి గుడికి తీసుకెళ్ళకపోయినా, పూజ సామాన్లు ఇవ్వకపోయినా తను ఇంట్లోనే ఎంతో భక్తి శ్రద్ధతో పూజ చేసుకుంటే ఆ భగవంతుడే దిగి వచ్చి ఆవిడ్ని స్వర్గానికి తీసుకెళ్ళాడంట. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే భగవంతుడు మనం చేసే పూజలో భక్తిని చూస్తాడు తప్ప వంకలు పెట్టడండి మనుషుల్లాగా. అంతే కదా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.